హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? అందరికీ దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు. అండ్ మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to my channel Tripura's family. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు అందరూ ఎలాగే పూజ చేసుకున్నారో కూడా నా కమెంట్లో చెప్పండి. అండ్ ఈరోజు నేనైతే మార్నింగ్ లెగిసిన వెంటనే పిల్లలకి ముందు, నాకన్నా ముందు పిల్లలే లెగిస్తారు కాబట్టి వాళ్ళకి చేదైతే నూరు పడుతున్నాను. అండ్ కఫం చేయకుండా ఉండడానికి కొంచెం పసుపు, వేపాకు, వాము వేసి నేను ఈ చేతి నూరుతుంటే మా చిన్నోడేమో చూడండి సోఫా మీద నుంచి ఎలా భయపెడుతున్నాడో నన్ను దూకేస్తానని. అండ్ మా పెద్దోడు వచ్చేసి బయటను ఏదో చేసుకుంటున్నాడు. నేనైతే ఇక్కడ వాడిని పిలుస్తున్నాను అనమాట, తమ్ముడు పడిపోతాడు చూడరా అని. వాడు వస్తున్నాడు అనమాట. అండ్ వాడికైతే చేదు పట్టాను చూడండి, ఇలా నూరేసి రోల్లో కొంచెం వేపాకు, పసుపు, వాము వేసి ఇలా పేస్ట్లా చేస్తే మా పెద్దబాబు అయితే నాకు ఇబ్బంది పెట్టడు, చక్కగా తాగేస్తాడు. ఏమి ఇచ్చినా కూడా, టానిక్ ఇచ్చినా కూడా నాకు ఏమి ఇబ్బంది పెట్టడు. మా పెద్దోడు అయితే తాగేస్తాడు. మా పెద్దోడు మీ అందరికీ హాయ్ చెప్తున్నాడు, తాగానని కూడా చూపిస్తున్నాడు. మా చిన్నోడు మాత్రం దీన్ని చూసి అయితే పారిపోతున్నాడు, వద్దనుకొని ఏడుస్తున్నాడు కూడా. ఈ లోపు మా పెద్దబాబు మాత్రం చక్కగా కొంచెం వాటర్ వేసుకొని తాగేస్తున్నాడు. చూసారా మా చిన్నోడు ఏడిపోయి ఎలాగ ఏడుస్తున్నాడో, తాగును అని చెప్పేసి ఇక్కడ నేను వీడియో తీయడం చూసి నా దగ్గరికి అయితే వచ్చేస్తున్నాడు. ఇక్కడ మా ఇక్కడ నాకైతే మా పెద్దబాబు వీడియో షూట్ చేస్తున్నాడు. మా చిన్నోడు చేతి తాగడానికి చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నాడో. ఇంక ఇక్కడ వచ్చేసి నేను నైటే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడే ఎందుకు వీడియో తీసేస్తున్నాను, గేట్స్ ఓపెన్ చేయకుండా అంటే చూసారా మా చిన్నోడు పాదాలతో ముగ్గులన్నీ జరిపేస్తున్నాడు అనమాట. సో ఫస్ట్ నేను వీడియో షూట్ చేసుకుంటాను, తర్వాత నువ్వు జరిపేసుకుంటానంటే జరిపేసుకో అని చెప్పేసి నేనైతే ఫస్ట్ వీడియో షూట్ చేసుకున్నాను. ఇంకా ఫైనల్గా అయితే ఇద్దరిని కూడా రెడీ చేసి వాళ్ళకి టిఫిన్ కూడా పెట్టాను అనమాట. పెద్దోడేమో బయట నుండి తెచ్చుకున్న టిఫిన్, చిన్నోడికి సెల్లాకి పెట్టాను. చూసారండి రెడీ అయిపోయి మా పెద్దోళ్ళు కింద కూర్చుంటే మా చిన్నోడు మాత్రం మా ఇంట్లో కబోర్డ్లోనే కూర్చుంటాడు, పడుకుంటాడు, అన్నీ అందులోనే చేస్తాను అంటాడు. వాడు ఎక్కడ పడిపోతాడని నేను భయపడతాను, కానీ వాడు మాత్రం భయపడ్డు. ఫైనల్గా అయితే టైం క్వార్టర్ నైన్ అయింది. నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. కానీ మా చిన్నోడు అయితే పడుకోలేదు. పడుకోబెడదామని ట్రై చేస్తున్నాను కానీ వాడు అస్సలు పడుకోవట్లేదు. చూడండి, ఉట్టప్పుడు అయితే నార్మల్ టైంలో అయితే పడుకుని పోతాడు ఈ టైంకి, కానీ ఈ రోజు మాత్రం పడుకోలేదు. ఇంక మొత్తంగా వాడిని పడుకోబెట్టి హౌస్, కిచెన్ అన్నీ కూడా నేను నైటే క్లీన్ చేసుకున్నానండి, ఎందుకు మార్నింగ్ పిల్లలతో అవ్వదని. ఇక్కడ పరమాన్నం కోసం అయితే రైస్ స్టవ్ మీద పెట్టుకున్నాను. అండ్ దేవుడి రూమ్ కూడా రెడీ చేసేసుకున్నాను. ఇంకా ప్రసాదం కూడా చేసేస్తే పూజ చేసుకోవచ్చని. కానీ మీకు ఒక డౌట్ రావాలి, అదేంటి పరమాన్నం కోసం నార్మల్ రైస్ పెట్టారు పాలు ఏవి అని ఉంటది. నార్మల్గా అయితే ఫస్ట్ నేనైతే రైస్ పెట్టాను, మా హస్బెండ్ పాలు తెమ్మని పంపించాను. ఈ లోపు అయితే నేను మొత్తం రెడీ చేసుకుందామని చెప్పేసి ఇంక చిన్నోడైతే పడుకున్నాడు. ఇప్పుడు మీకు ఇందాకలు వచ్చిన డౌట్కి క్లారిఫికేషన్ ఇప్పుడు ఇస్తున్నాను చూడండి. పాలు తీసుకొచ్చిన నేను పాలు కూడా వేసాను అనమాట. ఇంకా
కొబ్బరికాయ చూడండి ఎంత బుజ్జిగా ఉందో. కాకపోతే దీని కాస్ట్ ఇప్పుడు మ్యాక్సిమం థర్టీ టు ఫార్టీ ఉండొచ్చు. ఎందుకంటే ఈ పూజల టైంలో కొబ్బరికాయలు కానీ, కొబ్బరికాయలు అనే కదా, ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ కానీ చాలా కాస్ట్ ఉంటాయి. ఇది చూడడానికి ఇంత పుల్లుగా ఉంది. మేబీ ఇది నాకు తెలిసి థర్టీ టు ఫార్టీ రూపీస్ ఉండొచ్చు. మా హస్బెండ్ తీసుకొచ్చారు.
కరెంట్లీ కాస్ట్ అయితే పర్ఫెక్ట్ కాస్ట్ అయితే నాకు తెలీదు. కాకపోతే కొబ్బరికాయ బుజ్జిగా ఉంది, కొట్టబుద్ధి వేయట్లేదు. కాకపోతే అమ్మవారికి కదా, తప్పదు, కొట్టేయాలి. చలో.
ఇక్కడ నాకు వీడియో తీయడానికి ఎవరు లేరని చెప్పేసి నేనే చిన్న స్టాండ్ పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. యాక్చువల్గా మా హస్బెండ్ మా బాబు ఇద్దరు కూడా మా కాలనీలో అమ్మవారిని పెడుతున్నారంట, ఊరేగింపు కోసం అని చెప్పేసి వెళ్ళారు. నన్ను కూడా రమ్మన్నారు, కానీ నాకు టైం సరిపోదండి, నేను ఇంట్లో దీపం పెట్టుకోవాలి, పిల్లలతో అవ్వదని చెప్పేసి నేనైతే వెళ్ళలేదు. ఇక్కడ నేను దీపం పెట్టేసి దేవుడికి దండం పెట్టుకొని కొబ్బరికాయ అన్ని కూడా కొట్టుకుంటున్నానండి. ఈ దుర్గాదేవి నవరాత్రులు అంతా మంచిగా అయిపోయి మన సబ్స్క్రైబర్స్ని, మా ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ కూడా మంచిగా చూసుకో అమ్మా, ఎవరికి ఏ ఆపద రాకుండానా అని చెప్పేసి నేనైతే అమ్మవారిని దండం పెట్టుకున్నాను. మీరు కూడా అలా ఒకసారి దండం పెట్టేసుకోండి దేవుడికి, మన దుర్గమ్మ తల్లికి, అందరికీ కూడా. యాక్చువల్గా నాకు ఏదన్నా ఫెస్టివల్స్ టైంలో కానీ ఇలాంటి నవరాత్రుల టైంలో కానీ ఎర్లీ మార్నింగ్ లేచి అమ్మవారికి దీపం పెట్టుకోవడం అనేది చాలా ఇష్టం అనమాట. కాకపోతే పిల్లలిద్దరితోటి కూడా నాకు అవ్వడం లేదు. సో అందుకని చెప్పేసి మార్నింగ్ లేచి దీపం పెట్టుకుందాం అనుకున్నాను. కాకపోతే అప్పుడు కూడా నాకు టైం సరిపోలేదు. యాక్చువల్గా ఏ టైంలో దీపం పెట్టాలి ఏటని చెప్పేసి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే అయితే five thirty to seven thirty లోపల పెట్టుకోవాలన్నారు, లేదంటే నైన్ నుండి టెన్ థర్టీ లోపల పెట్టుకోవాలన్నారు. సో నాకు సెకండ్ టైమే కరెక్ట్ అనిపించింది. ఫస్ట్ టైం ఇంకా పిల్లల్ని రెడీ చేసి పడుకోబెట్టవచ్చు కదా అని ఇంకా నేను నైన్ నుండి ఇంకా పూజ చేయడం అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఇంకా ఇక్కడ నాకు బుల్లి శివయ్య ఉన్నారా, శివయ్యకి నేను పదకొండు సార్లు ఓం నమః శివాయ అని చెప్పేసి వాటర్ అభిషేకం చేస్తాను అనమాట. అలా మీకు చూపిస్తూ నేను కూడా అభిషేకం చేస్తున్నాను శివయ్యకి. మా ఇంట్లో మా వారికి అయితే శివయ్య అంటే చాలా ఇష్టం. సో ఇంతకు ముందు ఉండేది రెండు నందిలో ఒక శివయ్య అయినా, కాకపోతే అవి పాడైపోయాయని చెప్పేసి అండ్ నేను ప్రెగ్నెన్సీ టైంలో పూజలు అవి ఏం చేయక అదొక వైట్ షేప్ లో వచ్చాయి అనమాట. సో అవన్నీ మేము గంగలో కలిపేసి ఇవైతే నేను మళ్ళీ కొత్తగా తీసుకున్నానండి. ఫైనల్గా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నా దేవుడి రూమ్ మొత్తం ఇలాగైతే నేను రెడీ చేసుకొని పూజ కూడా చేసుకున్నాను. ఇంకా ప్రసాదం పెట్టడం ఒకటే లేటు, ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఈ బౌల్స్ చూసారా మీరు? ఈ బౌల్స్ నాకు మ్యారేజ్ అయినప్పుడు ఈ డిన్నర్ సెట్ బౌల్స్ అనమాట. ఇవి నాకు మ్యారేజ్ కి మా అక్క వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారు. కరెక్ట్ గా ఇప్పుడు డిసెంబర్ వస్తే సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. నా దగ్గర ఇంకా బాగా ఉన్నాయి అనమాట. నాకైతే బౌల్స్ చూసినప్పుడల్లా నాకు మ్యారేజ్ గిఫ్టే గుర్తొస్తుంది అనమాట. నేను ప్రతి ఒకేషన్ కి, ప్రతి ఫెస్టివల్ కి ఏ బౌల్స్ లో నేను దేవుడికి నైవేద్యం పెడతాను అనమాట. నాకైతే ఇది ఒక సెంటిమెంట్ లాగా అయిపోయింది. నేను ప్రతి బౌల్లోని ప్రసాదం వేసి అమ్మవారికి, దేవుళ్ళకి అది పెడుతూ ఉంటాను. అలాగే ఇక్కడ కూడా అమ్మవారికి అయితే ప్రసాదం అయితే పెట్టేస్తున్నాను అమ్మవారికి, మిగతా దేవుళ్ళు అందరికీ అండ్ బయట ఉన్న తులసమ్మ వారికి కూడా ముగ్గురికి అని చెప్పి మూడు బౌల్స్ లో వేసి ప్రసాదం అయితే పెట్టి నేను మళ్ళీ దండం పెట్టుకుంటున్నాను. ఇలాగే ఈ రోజు ఈ దేవి నవరాత్రి పూజ అయితే కంప్లీట్ అయింది. నేను చేస్తానా చేయనా అని డౌట్ తో కూడా ఉన్నాను. ఎందుకంటే లేడీస్ ప్రాబ్లమ్స్ ఇంకా అంతే, చెప్పలేము. ఇంకా ఫైనల్ గా అయితే అమ్మవారు ప్రసాదం అన్ని పెట్టేసి ధూపం అయితే ఇచ్చేసుకుంటున్నాం. మేము ధూపం ఇచ్చామంటే మా హస్బెండ్ ఇంకా అమ్మవార్లకే కాకుండా ఇల్లు మొత్తం కూడా ఇమ్మంటారు అనమాట. ఇంట్లో ఉన్న దేవుళ్ళందరికీ కూడా ఇమ్మంటారు. అలాగే ఇక్కడ ఇంకా ధూపం అంతా ఇచ్చేసిన తర్వాత ఫైనల్ గా హారతి అయితే ఇచ్చాం. నాతో పాటు మీరు కూడా అమ్మవారికి అది హారతి ఇచ్చేసి మీరు అందరూ కూడా హారతి తీసుకొని మీకు ఎప్పుడు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అంతేనండి, నవరాత్రి డే వన్ అయితే ఇలా పూజ కంప్లీట్ అయింది. అండ్ పూజ కంప్లీట్ అయిన వెంటనే మా పిల్లలిద్దరిని కిందకి తీసుకెళ్తా కాసేపు టైం స్పెండ్ చేశారు. అండ్ వీడియో కనుక నచ్చితే like, share and subscribe. Thanks for watching. Last వరకు చూసినందుకు. బాయ్.